నేనెక్క‌డున్నా అభివృద్ధికే ప్రాధాన్యత ఇస్తానని, అరాచకాలు దౌర్జన్యాలను సహించనని ఎంపీ రూరల్ వైసీపీ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు మినీ బైపాస్లోని శుభం కన్వెన్షన్ హాల్లో 19వ డివిజన్ కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆదాలతో పాటు నగర mayor Sravanthi, AMC chairman Pernati Koteswarareddy, YCP ముఖ్య నేతలు స్వర్ణ వెంకయ్య, ఏసునాయుడు, సన్నపురెడ్డి పెంచలరెడ్డి, మల్లిరెడ్డి కోటారెడ్డి, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు. ముందుగా ఆదాలకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. మేయర్, కార్పొరేటర్ని వైసీపీ మహిళా నాయకురాళ్లు శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా కార్యకర్తలకి ముఖ్య నేతలు దిశానిర్దేశం చేశారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ గెలిపే లక్ష్యంగా కష్టపడి పనిచేయాలని సూచించారు. అనంతరం ఆదాల, మేయర్, వైసీపీ నాయకులు మాట్లాడారు.
ఇంట్లో ప్రతి ఇంటికి రావడం కుదరదు కాబట్టి మీ అందరినీ ఒకసారి కలిసి మీ అందరితో చర్చించి మీ అందరి ఆశీస్సులు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికి కూడా తెలుసు, మన నెల్లూరు జిల్లాలో రౌడీయిజాన్ని, అరాచకాలని, మన ల్యాండ్ గ్రాబింగుల్ని మనం గతంలో ఎప్పుడూ చూడలేదు, సహించరు కూడా. మన వాళ్ళు శాంతి కాముకులు. ఏదైనా ఉంటే ఎలక్షన్లో చూపిస్తారే కానీ రోడ్ల మీదకి వచ్చి గొడవ చేసే అలవాటు లేని ప్రజలు మన వాళ్ళందరూ కూడా. అలాంటిది మీరు గత 4 సంవత్సరాల్లో ఏం జరిగిందో చూశారు. కాబట్టి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నేను గత 25 ఏళ్లుగా ఈ జిల్లాలో రాజకీయంగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాను. ఎక్కడున్నా కూడా అభివృద్ధి చేశానే కానీ అక్కడ ఎలాంటి తగవులకు కానీ, పొరపచ్చాలకు కానీ, కేసులు పెట్టడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఈ 25 సంవత్సరాల్లో చేయలేదు. నేను నా చేతనైనంత వరకు అభివృద్ధి చేశాను, చేసి చూపెట్టాను కూడా. 10 సంవత్సరాలు సర్వేపల్లిలో ఎమ్మెల్యేగా ఉంటే ఎంత అభివృద్ధి చెందిందో మీ అందరికి కూడా తెలుసు. నేను 2004లో అక్కడ ఎన్నికయ్యే నాటికి ఆ తీర ప్రాంతంలో 50,000 రూపాయలు ఎకరా ఉండేది. అలాంటి సమయంలో అక్కడికి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నిలిచిపోయి ఉన్న పోర్టుని మళ్ళా తిరిగి పునరుద్ధరించి కొత్త ఏజెన్సీని తీసుకొచ్చి దాన్ని పూర్తి చేశాం. దాన్ని పూర్తి చేయడమే కాకుండా అక్కడ పవర్ ప్లాంట్లు తీసుకొచ్చాం, అనేక ఆయిల్ ఫ్యాక్టరీలు తీసుకొచ్చాం, అనేక ఇండస్ట్రీలు తీసుకొచ్చాం. వీటన్నిటి తీసుకొచ్చినప్పుడు గొడవలు జరుగుతాయి, మీకు అందరికీ తెలుసు.
అలాంటి గొడవలు జరగకుండా రైతులకి ఆ రోజు కాంపెన్సేషను 2004లో 50, 60, 1 లక్ష రూపాయలు ఉండే పొలాలకి 7 లక్షల రూపాయలు ఇప్పించాను. ఇప్పించడమే కాకుండా ఎక్కడ కూడా తకరారులకి అవకాశం లేకుండా శాంతియుతంగా ఇండస్ట్రీలు వచ్చేదానికి ప్రయత్నం చేశాను. ఈరోజు అక్కడ 30,000 మంది ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అక్కడ ఆ అభివృద్ధి జరగబట్టే ఈరోజు మన రూరల్ విస్తృతంగా అభివృద్ధి చెందుతుంది. లేఅవుట్లు, కొత్త కొత్త ఇళ్ళు, అపార్ట్మెంట్లు రావడం కూడా చూస్తూ ఉన్నారు. ఇంత అభివృద్ధి జరిగిందంటే కారణం అక్కడున్న పరిశ్రమలు, ఆ పోర్టు, ఇవే కారణం అని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. కాబట్టి నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధి కాంక్షిస్తాను, కానీ అరాచకాలకి, రౌడీయిజాలకి, ఆ లేఅవుట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, అపార్ట్మెంట్లు కట్టుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ ఎప్పుడు కూడా చేసే అలవాటు లేదు, నాకు అవసరం కూడా లేదని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన ప్రభుత్వం 88% మందికి పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి పథకాలు ఇచ్చింది. ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈరోజు గ్రామాల్లో కానీ మన పట్టణంలో కానీ సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చాం. స్కూళ్ళన్నింటినీ కూడా బాగు చేశాం, హాస్పిటల్స్ని అభివృద్ధి చేశాం, ఇంకా హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేశాం. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, రోడ్లు వేసుకున్నాం. నేను వచ్చిన ఈ 8-9 నెలల కాలంలో అనేక రోడ్లు, డ్రైన్లు వేయడం జరిగింది. గత 4 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధిని నేను ఈ 9 నెలల్లో చేసి చూపించాను. కాబట్టి మీరందరూ కూడా ఒక నమ్మకంతో, మీరందరూ ఒక్కొక్క ఓటరు కాదు, ఒక్కొక్కరు 200-300 ఓట్లను ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు ఇక్కడ ఉండేది. కాబట్టి మీరందరూ కూడా ఈ నెల రోజులు నా కోసం కష్టపడండి. 5 సంవత్సరాలు మీకోసం నేను కష్టపడి ఈ రూరల్ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రిటైర్ అయిపోయేదానికి నిర్ణయించుకున్నాను. ఈ చిరస్థాయిగా రూరల్ ప్రజల మనస్సుల్లో, ఈ జిల్లా ప్రజల మనస్సుల్లో నిలిచిపోయే విధంగా పనిచేస్తానని కూడా మీకు అందరికీ వాగ్దానం చేస్తూ సెలవు తీసుకున్నాను. మీరు అందరూ కూడా నన్ను ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మరొక్కసారి సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మీకు ఇక్కడికి విచ్చేసినందుకు గాను మిమ్మల్ని అందరినీ చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. గ్రామాల్లో ఓటు వేయడానికి ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా కదిలి వచ్చి అందరూ కూడా వచ్చి వేయడం జరుగుతుంది. కానీ ఇట్లాంటి ప్రాంతాలు మాగుంట లేఅవుట్ కానీ ఈ 19వ డివిజన్ కానీ అంతా కూడా అపార్ట్మెంట్స్ ఎక్కువ ఉండే పరిస్థితి. ఆ అపార్ట్మెంట్ నుంచి ఎవరో కొంతమందే రావడం జరుగుతుంది, అందరూ కూడా వచ్చే పరిస్థితి ఉండదు. కానీ ఇక్కడికి విచ్చేసినటువంటి మిమ్మల్ని అందరినీ చూస్తే మీరందరూ కూడా ఆ అపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి అన్ని కుటుంబాలను కూడా తీసుకొచ్చి ఓటు వేయడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారని ఈ సభపూర్వకంగా మిమ్మల్ని అందరినీ చూడడంలోనే తెలిసిపోతుందని కూడా తెలియజేసినాను. రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి గెలుపు ఖాయం అనడానికి కూడా ఈ మీటింగే నిదర్శనం అని కూడా తెలియజేస్తూ మన పార్లమెంట్ సభ్యులుగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేయడం జరుగుతుంది. విజయసాయిరెడ్డి గారు మంచి పారిశ్రామికవేత్తలతోటి మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి. మన నెల్లూరు జిల్లాని ఎంతో అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేస్తారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఎప్పుడైతే అయ్యారో అప్పుడు చూసుకుంటే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు గతంలో కంటే కూడా ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎక్కడైతే సమస్యగా ఉన్నటువంటి రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ ప్రజలకు ఎటువంటి సమస్య లేకుండా ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఎప్పుడు మనం అడక్క ముందే ఏదైనా జరుగుతుంది అంటే కేవలం అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మాత్రమే చేయగలుగుతారని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఒక సంవత్సరానికి ఇంకా 2-3 నెలల ముందే 150 కోట్ల రూపాయలని తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగిందంటే ఈ 5 సంవత్సరాలు మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉంటే ఎన్ని కోట్ల రూపాయలతోటి మన డివిజన్స్, మన ప్రాంతాలు ఎంత అభివృద్ధి చెందుతాయో మీరందరూ కూడా ఆలోచించాలని కూడా, ఆలోచించే సమయం కూడా ఆసన్నమైందని కూడా మీ అందరికి కూడా తెలియజేసినాను. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే అందరూ కూడా ఆర్థికంగా ముందుకెళ్లాలని ఒక ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. వాటిని అన్నింటిని కూడా అందించడం జరిగింది. ఎటువంటి కరప్షన్ లేకుండా, ఎవరికి లంచాలు ఇవ్వకుండా జరిగింది. ఈ గవర్నమెంట్లో మాత్రమే అది సాధ్యమైందని నేను చెప్పడం కాదు, మీరే ఎన్నో గవర్నమెంట్ని చూశారు, ఎంతో మంది ముఖ్యమంత్రులను చూడడం జరిగింది. కానీ ఈ ముఖ్యమంత్రికి ఒకటే ఒక తేడా ఉంది, నేను మీకు మేలు చేసుంటేనే నాకు ఓటు వేయండి అని అడిగే ధైర్యం ఉన్నటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రులు ఉన్నారు, ప్రభుత్వాలు కూడా రావడం జరిగింది. కానీ మాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, మేము పనిచేసి చూపిస్తాం అని చెప్పడం మాత్రమే జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎంతో గట్స్ తోటి, ఎంతో ధైర్యంతో నేను మీకు మేలు చేరుకుంటేనే ఓటు వేయండి అని అడిగే ధైర్యం ఉన్నటువంటి నాయకుల్ని, మన ప్రాంతాల్ని, మన సమస్యల్ని తీర్చగలిగే ఎంతో ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంతో, మనసుతోటి ఉన్నటువంటి నాయకుల్ని మనం అందరం కూడా ఆశీర్వదించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ రాబోయే ఎన్నికల్లో మన పార్లమెంట్ సభ్యులు విజయసాయిరెడ్డి గారిని, మన రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి గెలిపించి మనం జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలి. మన మీద ఉన్నటువంటి బాధ్యతని మనం అందరం కూడా సక్రమంగా తీర్చుకుందామని కూడా మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు నారాయణ గారు.
చేసుకుంటున్నాను.
ఈరోజు ఆశ ఉన్న వాళ్ళకి అధికారం ఇస్తే దోచుకు తింటారు అనే దానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు గారైతే, ఆశయం ఉన్న వాళ్ళకి అధికారం ఇస్తే అభివృద్ధి చేసి చూపిస్తారు అనే దానికి నిలువెత్తు నిదర్శనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి అవకాశం ఇస్తేనే ఈరోజు పేదల అభివృద్ధి కోసం పెద్దపీట వేసి చూపించారు. రోడ్లు ఈ రోజు కాకపోతే రేపు వేసుకోవచ్చు, పరిశ్రమలు ఈ రోజు కాకపోతే రేపు తీసుకురావచ్చు, అభివృద్ధి డెవలప్మెంట్ అనేది పెద్ద పెద్ద మేడల్ని ఎప్పుడైనా చేసి చూపించవచ్చు. కానీ పేదల ఆరోగ్యం అంటే జీవితం ఈరోజు కోల్పోతే మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఆ పేదల ఆరోగ్యం కోసం ఈరోజు పెద్దపీట వేసి అనేక కార్యక్రమాలు ఈరోజు పేదలకు అందించడం జరిగింది. ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఉన్నదాన్ని ఈరోజు 25 లక్షలు చేసి చూపించి పేదలందరి ఆరోగ్యం పెద్దవాడు ఏ హాస్పిటల్ అయితే చూపించుకుంటారో అదేవిధంగా ఈరోజు పేదలు కూడా ఆ ఆరోగ్యాన్ని పొందాలి, వాళ్ళు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా పేదలకి అందని ద్రాక్షలా ఉన్న ఈ కార్పొరేటర్ విద్యను కూడా ప్రతి స్టూడెంట్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈరోజు విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడం. సో ఈ రెండు పరిణామాలు మనందరం దృష్టిలో పెట్టుకొని జగనన్నకి ఒక్క అవకాశం ఇస్తేనే ఇంతమందికి సేవ చేసే అవకాశం అన్నకి మనందరం కల్పించాం. కాబట్టి ఈరోజు ఇది ఒక తొలి అడుగుగా జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టారు. దీన్ని రెండో అడుగు వేయించడం కోసం మనందరం కూడా ఈరోజు కంకణం కట్టుకొని 2024 ఎలక్షన్స్ లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వడం కోసం మనందరం కూడా కృషి చేయాలి. మనకు మంచి జరగకపోయినా పర్వాలేదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి మంచి జరుగుతున్న ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ మనందరం ఆశీస్సులు అందించాలి. కాబట్టి ఖచ్చితంగా జగనన్న కోసం మనందరం రాబోయే ఎలక్షన్స్ లో పనిచేయాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పేదల పక్షపాతిగా పనిచేస్తున్నారో అదే విధంగా ఒక మంచి అభ్యర్థిని రూరల్ ప్రజలకు ఈరోజు వైసీపీ ఎమ్మెల్యేగా అందించడం. ప్రభాకర్ అన్న గురించి చెప్పాలంటే అన్న ఈ 25 సంవత్సరాల కాలంలో ఎంతో మంది పేదవాళ్ళకి పేర్లు చెప్పలేకపోయినా ఈరోజు అన్నను ప్రకటించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వచ్చి ప్రభాకర్ అన్న మాకు ఈ విధంగా సహాయం చేస్తారు, అది ఎడ్యుకేషన్ లో కానీ, మా కాలేజీ పిల్లల కోసం కానీ, మా ప్రాంతంలో అభివృద్ధి కానీ, మాకు ఆరోగ్యపరంగా మాకు ఆర్థికంగా సహాయం చేశారని ప్రతి ఒక్కరూ వచ్చి చెప్తుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం ఏదైతే పేదలు అభివృద్ధి చెందాలి అనుకుంటున్నారో అదేవిధంగా ఈరోజు ఆదాల ప్రభాకర్ అన్న ఇన్ఛార్జ్ అయిన తర్వాత ఈ 10 నెలల కాలంలోనే కూడా అన్న ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసింది కూడా పేదలు నివసించే ప్రాంతాల్లో ప్రతి కార్పొరేటర్ కూడా సూచనలు సలహాలు ఇచ్చి ఆ పేదల కోసం ఏవైతే మౌలిక వసతులు, రోడ్లు, డ్రైన్లు వీటన్నిటినీ కల్పించడం కోసం దాదాపుగా ఈ 10 నెలల కాలంలోనే 150 కోట్ల రూపాయలు 26 డివిజన్లు 18 గ్రామాలకు తీసుకొచ్చారంటే ఒక విజన్ ఉన్న నాయకుడు అవకాశం ఇస్తే ఏ విధంగా చేసి చూపిస్తారో ఈరోజు ప్రభాకర్ అన్న చేసి చూపించడం. కాబట్టి మన అందరం కూడా ప్రభాకర్ అన్న గెలుపు కోసం, భారీ మెజార్టీ కోసం ప్రతి ఒక్క అపార్ట్మెంట్ లో కూడా చిన్న చిన్న మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ఎలక్షన్స్ లో ఓటింగ్ లో పాల్గొనేటట్టుగా మనందరం చేయాలని ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం నిర్వహించుకోవడం. ఇందాక పెద్దలు చెప్పినట్టు మిగతా పేద ప్రజలు ఉండే ప్రాంతాల్లో ఓటు వేయడానికి పోటీ పడతారు, కానీ అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు వచ్చేసి ఆ ఓటింగ్ లో పాల్గొనడానికి సో మన విద్యావంతులం అయ్యుండి కూడా మన ఓటు హక్కును వినియోగించుకోలేకపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది మన బాధ్యతగా తీసుకొని రాబోయే ఎలక్షన్స్ లో ఈ అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఓటింగ్ శాతం పెంచుకునేదానికి మనందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మనకి ఇద్దరు కూడా సౌమ్యులే, అటు ఎంపీగా విజయసాయిరెడ్డి అన్న కానీ ప్రభాకర్ అన్న కానీ ఈ 10 నెలల కాలంలో నాలాంటి అప్కమింగ్ రాజకీయ నాయకులు నేర్చుకున్నది ఏంటంటే సౌమ్యులు, అలాగే పేషెన్సీ. మీరు గతంలో నాయకులు మేము చూసినప్పటికీ ప్రభాకర్ అన్నకి ఇప్పుడు తేడా, ఖచ్చితంగా మనిషికి పేషెన్సీ అనేది ఉంటే ఉన్నత స్థాయికి ఎదుగుతారు అనేదానికి నిదర్శనం ప్రభాకర్ అన్న. ప్రభాకర్ అన్న లాంటి వ్యక్తి కోసం మేమందరం పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన అశోక్ అన్న.
నా శ్రేయోభిలాషులకి, నా మిత్రులు అందరికీ నమస్కారములు. వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఎందుకు ఉన్నట్టుండి అర్ధాంతరంగా ఒక రోజులో వచ్చి జాయిన్ అయిపోయారు వీళ్ళు అనేది చాలామందికి అర్థం కాని క్వశ్చన్. వీళ్ళకి ఇప్పుడు దాకా ఎక్కడో తెరచాటు నుండి వీళ్ళు ఉన్నారు అన్నదమ్ములు ఇద్దరు. ఇప్పుడు ఎందుకు తమ్ముడు వచ్చేసి పార్టీ కండువా కప్పుకున్నారంటే, మేమైతే పార్టీ కోసం పనిచేసేదానికే వచ్చాం. ఇంతకుముందు కూడా పార్టీ పనిచేసాం 2014 నుంచి. ఇందాక అన్న ఒక మాట అన్నారు రఘురామరెడ్డి అన్న, అందరికీ సహాయం చేస్తారు అని. ఆ సహాయం చేసిన వాళ్ళనే దుర్మార్గంగా అన్యాయంగా దోచుకొని తింటున్నారు. దయ ఉంచి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను, అటువంటి వాళ్ళకి ఓటు వేయకండి. మంచివారు, పెద్దవారు, మన ఆదాల ప్రభాకర్ అన్నకి, సాయన్నకి అందరికీ ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.